హలో గైస్, ఈ రోజు మనం ఈ వీడియోలో ayyapa mala వేసుకున్న తర్వాత పాటించవలసిన నియమాలు, చేయకూడని తప్పులు, అసలు ఈ రోజుల్లో ఎలా పాటిస్తున్నారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Let's go into the video. ముందుగా మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, mala వేసుకోవడం అంటే ఫ్యాషన్ కాదు, ఇది ఒక నియమం. ఇప్పుడు కాలం మారిపోయింది. పాతకాలంలో ayyapa mala వేసుకునే వాళ్ళ భక్తులు చాలా నియమాలతో శుద్ధి కోసం, భక్తి కోసం చేసేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో చాలా మంది ఫొటోస్ కోసం, రీల్స్ కోసం, ఫేమ్స్ కోసం మాత్రమే ayyapa mala వేసుకొని దాన్ని అవహేళన చేస్తారు. Ayyapa mala అంటే ఇది ఒక అలంకారం కాదు, ఇది ఒక ప్రమాణం, ఒక మనిషికి డిసిప్లిన్. mala వేసుకున్నాక మనం ayyapa స్వామి శిష్యులం అవుతాం. అంటే మన మీద మనకే కంట్రోల్ ఉండాలి. మన మాట, మన మనసు, మన ప్రవర్తన ఇవన్నీ శుభ్రంగా ఉండాలి. అదే ayyapa మార్గం. శాంతి, సహనం, శుద్ధి, బుద్ధి. Ayyapa mala వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు: ఉదయం త్వరగా లేచి స్నానం చేయాలి, నల్ల బట్టలు వేసుకోవాలి, సింపుల్గా ఉండాలి, మాంసం, మద్యం, సిగరెట్కి దూరంగా ఉండాలి, అబద్ధం అస్సలు మాట్లాడొద్దు, ఎవరి మీద కోపం తెచ్చుకోవద్దు, చాలా శాంతిగా ఉండాలి, ఎవరికైనా సాయం చేసే అవకాశం వస్తే తప్పకుండా చేయాలి. ఈ నియమాలు పాటిస్తే ఇవి కేవలం ayyapa mala వేసుకున్న రోజులే కాదు, తను జీవితాంతం పాటించవలసిన, అలవాటు చేసుకోవాల్సిన గొప్ప నియమాలు. ఇవన్నీ నువ్వు పాటించినప్పుడు నువ్వు గొప్ప మనిషి అవుతావు, నీకు సమాజంలో మంచి విలువ వస్తుంది. కానీ ఇప్పుడు చాలా మంది mala వేసుకొని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారు. కెమెరా ముందు భక్తి చూపించి కెమెరా ఆఫ్ అవ్వగానే నియమాలను పక్కన పడేస్తారు. mala వేసుకోవడం అంటే యాక్టింగ్ కాదు. ఆ mala మీద రెస్పెక్ట్, గట్స్ ఉన్నప్పుడు మాత్రమే వేసుకో, లేదా మానేయ్. నిజంగా నియమాలు పాటించేవాడు సైలెంట్గా ఉంటాడు, డిసిప్లిన్లో ఉంటాడు. ఎందుకంటే అతనికి తెలుసు ayyapa అంటే నియమం, నియమం అంటే మనసు మీద కట్టడి. mala అంటే తాడు కాదురా, అది మన జీవితం గుర్తు. దాన్ని గౌరవంగా వేసుకుంటే నీలో డిసిప్లిన్ వస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. వేసుకున్నాక నియమాలు పాటించకపోతే వేసుకోకపోవడమే మంచిది. Ayyapa భక్తి అంటే స్టైల్ కాదు, అది మనసులో మనిషికి నేర్పించే క్రమశిక్షణ. mala వేసుకున్నవాడు గౌరవం చూపించాలి, పబ్లిసిటీ కాదు.